హాయ్ అండి, కాగడా మల్లెపూల సీజన్ కదండి. ఈ సీజన్లో బాగా వస్తాయి కదా మనకి. తెప్పించాను నిన్న, తెప్పించి మన పూజా మందిరంలో కృష్ణయ్య కను అక్కడ కన్నయ్య ఉన్నారు కదా గోకులంలో, ఇద్దరికి కూడా వేద్దామని చక్కగా మాలలు కట్టాను. అలంకరించేసేద్దామండి. చాలా బాగున్నాయి, అసలు మంచి వాసన వస్తూ ఉన్నాయి. స్వామికి అలంకరించేద్దాం. ఇదిగోండి, అమ్మవారు చక్కగా కొప్పులో అలంకరించుకున్నట్లున్నాయి కాగడ మల్లెలు. ఎంత చక్కగా కూర్చుందో చూడండి. ఇంకా మన కృష్ణయ్య కూడా చూడండి, మెడలో చక్కగా కాగడా పూలమాల వేసుకొని, తలలో నెమలి పింఛం పెట్టుకొని, వేణువుత ముగ్ధ మనోహరంగా చక్కగా నవ్వుతూ చూస్తున్నారు చూడండి. ఇంకా దేవుడి మందిరం అయితే చక్కగా ఇలా చామంతి పువ్వులతోటి అలంకరించుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకుందాం పదండి. దీపారాధన చేశానండి. ఆ కాంతుల్లో చూడండి చక్కగా ఎంత బాగుందో. ఎంతైనా దీపారాధన చేస్తే మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. ఉదయాన్నే లేవగానే చక్కగా పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు. అందులోనూ మన కృష్ణయ్య అలంకార ప్రియుడు కదండి. ఈ ధూపదీపాలతోటి పువ్వుల అలంకరణలతోటి ఇంకా అందంగా కనిపిస్తున్నారు. చక్కగా చూడముచ్చటగా నవ్వుతూ ఉన్నారు చూడండి ధూపం వేస్తుంటే.